నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం రామచంద్రాపురంలో స్వచ్ఛ భారత్ స్వచ్ఛ మోడీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. బీజేపీ నేత కాసా శ్రీనివాసులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. రామచంద్రాపురంలో పలు ప్రాంతాలను క్లీన్ చేశారు. మోడీ లక్ష్యాన్ని ప్రతి బీజేపీ కార్యకర్త, ప్రతి పౌరుడు ఛాలెంజ్గా తీసుకొని పనిచేయాలని ఆయన కోరారు.
కాలువలో పడిపోద్దా?
ఫోటోలకి కటౌట్లకి వెనక్కి రా, బాగా వస్తుంది. భాస్కర్ వెనక్కి వచ్చేసాను.
బలహీన వర్గాల ఆశాజ్యోతి నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, మాతాకే భారత్ మాతాకే. నరేంద్ర మోదీ గారి జన్మదినం సెప్టెంబర్ పదిహేడు నుంచి గాంధీ జయంతి అక్టోబర్ రెండు సేవా పక్షోత్సవాల పేరుతో మనం చాలా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
కొంచెం వెనక్కి రా ఫోను.
అయితే ఈరోజు భారతీయ జనతా పార్టీ అర్బన్ అధ్యక్షులు రామిశెట్టి కళ్యాణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో రామచంద్రాపురంలో రామచంద్రాపురంలో ఉన్నటువంటి అర్బన్ ప్రధాన కార్యదర్శి గోలి సురేంద్ర గారి నేతృత్వంలో ఈరోజు స్వచ్ఛ భారత్ చేయడం జరిగింది.
నువ్వు.
అయితే గతంలో పాలించిన పరిపాలించిన చాలా పార్టీలు చెప్పాయి, మహిళల ఆత్మగౌరవం మేము కాపాడాము, మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడడానికే కాంగ్రెస్ పుట్టిందని చెప్పి మహిళల ఆత్మగౌరవం కాపాడిన పాపాను బోలా. మహిళల ఆత్మగౌరవం కాపాడకుండా వాళ్ళ పరిపాలనలో మహిళలు మాతృమూర్తులు బహిర్భూమికి పోవాలంటే చెంబు తీసుకొని డొంకల వైపు పొలాల వైపు పోయేది. భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రెండు వేల పదిహేను అక్టోబర్ రెండవ తేదీ స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి ఆ స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి కూడా మహాత్మా గాంధీ యొక్క కళ్ళద్దాలను సింబల్గా పెట్టి స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వంలో పేరుకోబోయిన చెత్తను తొలగిస్తూ స్వచ్ఛ భారతదేశంలో భారతదేశాన్ని స్వచ్ఛ భారత్గా తీర్చిదిద్దిన ఘనత కూడా మన నరేంద్ర మోదీ గారిది. అదేవిధంగా ఏదైతే స్వచ్ఛ భారత్ పేరుతో గ్రామాలు శుభ్రం చేశాడో ఆ రోజు కాంగ్రెస్ పాలనలో అవినీతితో అనేక రకమైన స్కాములతో స్కీములతో దల్ల భారతదేశం అల్లాడిపోతుంటే వాళ్ళను కూడా చీపరబెట్టి ఆ స్కాములు స్కీములు అవినీతిని కడిగేసిన ప్రధానమంత్రి ఎవరన్నా ఉన్నారంటే ఒక మహాత్ముడు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. ఈరోజు స్వచ్ఛ భారత్ పేరుతో మహిళల ఆత్మగౌరవం కాపాడాలని చెప్పి ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క కుటుంబానికి మరుగుదొడ్డు ఉండాలా, మరుగుదొడ్డి లేకపోతే మీకు రేషన్ కట్ చేస్తాం, మీకు ప్రభుత్వ పథకాలు కట్ చేస్తామని చెప్పి ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి తలుపు తట్టి మరి మరుగుదొడ్లు ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఆ మరుగుదొడ్ల నిర్మాణానికి పదిహేను వేల రూపాయలు ఇస్తే ఆ పదిహేను వేల రూపాయలు కూడా మొత్తం కేంద్ర ప్రభుత్వమే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి మరుగుదొడ్డు మరుగుదొడ్లకి స్వచ్ఛ భారత్ కింద ప్రతి ఇంటికి మరుగుదొడ్డి కట్టి మహిళలు బహిర్భూమికి బయటకు పోకుండా మహిళల ఆత్మగౌరవం కాపాడిన ప్రధానమంత్రి ఎవరన్నా ఉన్నారంటే ఒక భారత ప్రధాని నరేంద్ర నరేంద్ర మోడీ. మహి మహిళల ఆత్మగౌరవం కాపాడిన పార్టీ ఏదన్నా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గ్రామాలు శుభ్రంగా ఉండాలా, గ్రామాల్లో ఉండి ఇళ్ళు శుభ్రంగా ఉండాలా, మహిళలు శుభ్రంగా ఉండాలా. గ్రామాలు శుభ్రంగానే ఉంటే జిల్లా శుభ్రంగా ఉంటుంది, మండలాలు శుభ్రంగా ఉంటాయి, రాష్ట్రం శుభ్రంగా ఉంటుంది, దేశం శుభ్రంగా ఉంటుందని చెప్పి స్వచ్ఛ భారత్ కింద నేరుగా పంచాయతీలకి అనేక రకమైన నిధులు ఇచ్చి స్వచ్ఛ భారత్ కింద ఈ నిధులు ఉపయోగించండి, గ్రామాలు శుభ్రం చేయండి, గ్రామాల్లో ఉన్న చెత్తను తొలగించండి, మరుక్కాలం నిర్మించండి, కనీస అవసరాలైన మంచి నీటిని కూడా ఇవ్వమని చెప్పి నరేంద్ర మోదీ గారు నాటి నుంచి నేటి వరకు అనేక రకమైన స్వచ్ఛ భారత్ నిధులు విడుదల చేయబట్టే ఈరోజు గ్రామాలు సస్యశ్యామలంగా ఉంటాయి. అందులో భాగంగా ఈరోజు మేము ఏదైతే నరేంద్ర మోదీ గారు పిలిపించారో గ్రామాలు శుభ్రం చేయమని చెప్పి ఆయన సేవా పక్షాశాల భాగంగా ఈరోజు రామచంద్రాపురం గ్రామంలో కాలువలో చెత్త పేరుకోబోయి ఉంటే ఆ చెత్తని తీయడం జరిగింది. అదేవిధంగా రోడ్ల మీద చెత్త ఉంటే ఆ రోడ్లను ఊడ ఊడడం జరిగింది. ఈరోజు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛ హీ సేవా కార్యక్రమాన్ని నిర్మిస్తుంది. ఆ స్వచ్ఛ హీ సేవా కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది, నరేంద్ర మోదీ గారు నేను ప్రవేశపెట్టింది. అయితే మన ఆంధ్రప్రదేశ్లో స్వచ్ఛ ఆంధ్ర పేరుతో స్వచ్ఛ ఆంధ్ర పేరుతో ప్రతి నెల శనివారం మూడో శనివారం స్వచ్ఛ స్వచ్ఛ హీ సేవా కార్యక్రమం చేస్తున్నారు. అయితే ఏ అధికారి కూడా ప్రజాధనం తీసుకుంటూ మా డబ్బులతో జీతాలు తీసుకుంటూ నరేంద్ర మోదీ గారి పేరు చెప్పకపోవటం, నరేంద్ర మోదీ గారి పెద్ద ఫోటో లేకపోవడాన్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా, నరేంద్ర మోదీ గారి సైనికులుగా మేము ఖండిస్తున్నాం. ఓ అధికారులారా, ఎక్కడైనా కళ్ళు తెరవండి. స్వచ్ఛ హీ సేవా కార్యక్రమం అంటే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది, నరేంద్ర మోదీ ప్రవేశపెట్టారు. మీరు ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారి పేరు చెప్పాల్సిందే, నరేంద్ర మోదీ గారి పేరు చెప్పాల్సిందే. మీరు పెట్టుకున్న ఫ్లెక్సీలో పెద్ద ఫోటో కూడా నరేంద్ర మోదీ గారి ఫోటో వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ.
దేశం మొత్తం మీద పదిహేను రోజుల పాటు సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే బుచ్చి అర్బన్లో ఈరోజు రామచంద్రాపురంలో మనం స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అధ్యక్షుడు కళ్యాణ్ కుమార్ ఆధ్వర్యంలో. అయితే ఈ కార్యక్రమం భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే ప్రధానమంత్రి అయ్యారో ఆయన యొక్క కల భారతదేశం స్వచ్ఛ భారత్ ముందుకు తీసుకెళ్ళాలి, భారతదేశం క్లీన్ అండ్ గ్రీన్గా ఉండాలి, మిగతా దేశాలతో మనం పోటీ పడాలి అనే ఉద్దేశంతోనే ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమంలోనే భారతదేశం మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి మనకి ఈ మరుగుదొడ్లు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దేశం మొత్తం మీద ఎవరైతే మన మహిళలు ఇబ్బంది పడుతున్నారో చాలా గ్రామాలలో అప్పటికి మరుగుదొడ్లు లేవు. సో అలాంటి మన మహిళల యొక్క గౌరవాన్ని కాపాడదానికోసంగా ఈ యొక్క బాత్రూమ్స్ కార్యక్రమాన్ని చేపట్టి ప్రతి గ్రామంలో ఎవరు ఇబ్బంది పడకుండా ఉండే విధంగా ఆ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి భారతదేశం మొత్తం మీద ఈరోజు ఆ కార్యక్రమం విజయవంతమైంది. ఇవే కాకుండా పేదలు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా, ఇంతకుముందు చాలా ఉన్నాయి చెప్తూ పోతే, భారతదేశంలో మనం బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలంటే మీకు చాలామందికి తెలిసి ఉంటుంది, ఇంట్రొడ్యూసర్ ఉండాలా. ఇంట్రొడ్యూసర్ సంతకం చేస్తేనే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేవాళ్ళు గతంలో, మోడీ రాకముందు. మోడీ గారు వచ్చిన తర్వాత ఎవరు అవసరం లేదు, డైరెక్ట్గా మన ఆధార్ కార్డు తీసుకెళ్తే మనకు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చాలా చాలా కార్యక్రమాలు చేపట్టాడు పేద ప్రజలకు. ఇప్పుడు ఉదాహరణకి మనం జాతీయ ఉపాధి హామీ పథకం కింద మనీ వస్తుంది, అది డైరెక్ట్ అకౌంట్లో పడిపోతాయి అన్నమాట ఈరోజు ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ అన్ని కూడా. సో ఇట్లా పేదలకు మధ్యవర్తి అంటే దళారీతనం లేకుండా డైరెక్ట్గా గవర్నమెంట్ నిధులు ఏవైతే పేదవాళ్ళకి చేరాలో అవన్నీ అకౌంట్లోకి వచ్చే విధంగా ఏర్పాటు చేసిన ఘనత భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి మాత్రమే దక్కుతుంది. ఈ దేశంలో ఇంతవరకు పరిపాలించిన ప్రధానుల్లో ఏ ప్రధాని కూడా ఈ ఈ యొక్క కార్యక్రమాలు చేయలేదు. ఇంకొక విషయం, భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రపంచ నాయకుడయ్యారు. ఎందుకయ్యారంటే ఈ దేశం ఈ దేశం ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా దూసుకు ముందుకెళ్తుంది. అది ఆర్థికంగా గాను, సామాజికంగాను, రాజకీయంగాను ఏ రంగంలో తీసుకున్నప్పుడు కూడా బిఫోర్ మనం మా బీజేపీ కంటే ముందు పరిపాలించిన కాంగ్రెస్ గవర్నమెంట్ సుమారుగా అరవై సంవత్సరాలు పరిపాలిస్తే, యాభై అరవై సంవత్సరాలు పరిపాలిస్తే మనం యాభై అరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళాం. ఆ వెనక్కి వెళ్ళిన యాభై సంవత్సరాలతో పాటు మళ్ళీ మనం ఇప్పుడు ముందుకెళ్ళి సుమారుగా ఇప్పుడు ప్రపంచంలోనే మనం మూడో ఆర్థిక వ్యవస్థగా ముందుకి వెళ్తూ ఉన్నాం. కాబట్టి దీన్ని ఓరవలేక ఈరోజు ప్రపంచంలోనే నంబర్ వన్గా పోతున్న అమెరికా కూడా భయపడి ఈరోజు భారతదేశం పైన ఉక్కుపాదం మోపాలని చూస్తుంది. అయినప్పటికీ మన ప్రధాని జంకక వెనకడుగు వేయక మీరేం చేస్తారో చేసుకోండి, నేను నా దేశం కోసం, నా ప్రజల కోసం, నా ధర్మం కోసం నేను నిలబడతాను, నా యొక్క ఆత్మ మా దేశ ఆత్మగౌరవాన్ని నేను కాపాడుకుంటాను, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అని చెప్పిన మీదట వాళ్ళే భయపడి మరలా వెనక్కి వస్తున్న సందర్భాలు. నిన్నటికి నిన్న నిన్నటికి నిన్న అమెరికా మనకు ఒక Visa H one B visa అని చెప్పి ఒకటి ఇచ్చింది. లక్ష డాలర్లు కట్టాలంటే సుమారుగా తొంభై లక్షల రూపాయలు కట్టాలని చెప్పి నిన్నటికి నిన్న ఇచ్చారు. ఇరవై నాలుగు గంటల్లో మళ్ళా యూటర్న్ తీసుకొని అక్కడున్న పాత వారికి కాదు కొత్తగా వెళ్ళే వారికి మాత్రమే అని చెప్పి యూటర్న్ తీసుకొని మళ్ళా చెప్పడం జరిగింది. ఇది మన యొక్క ప్రధాని యొక్క గొప్పతనం. నంబర్ వన్ అయిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంపే మన దెబ్బకి, మన మోడీ దెబ్బకి అబ్బా అంటున్నాడు. కాబట్టి ఈ సందర్భంగా మనం మోడీ గారికి ప్రత్యేకమైన భారతదేశం తరఫున అభినందనలు తెలియజేస్తూ
తర్వాత పార్టీ తరఫున ఇటీవల జిల్లా పార్టీ ఆదేశాల మేరకు నన్ను నామినేట్ చేయడం జరిగింది. Rural cooperative Buchi cooperative bank rural bank డైరెక్టర్గాను. ముఖ్యమైన విషయాలంతా మా పెద్దలు చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, నరేంద్ర మోడీ గారు మనకి పెద్ద ఒక గిఫ్ట్ ఇచ్చారు, జిఎస్టి తగ్గింపు. అది ఈ రోజు నుంచే అమల్లోని
సాయంకాలం సరే సరే సరే.
పేదలకి నుంచి పెద్ద గొప్ప గొప్ప వాళ్ళ దాకా అయినా కానీ ఇది వర్తిస్తుంది. కాబట్టి దీనికి చాలా అభినందనలు తెలియజేస్తూ ఈ గ్రామంలో వాళ్ళకి, మా నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాను. అవకాశం ఇచ్చింది.
అందరికీ నమస్కారం.